పత్రీజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
ఎన్లైట్మెంట్ గురించి చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. అలాగే మరిన్ని విశేషాలు తెలుసుకుందామా సార్?
Yes ma'am.
మౌనం అనేది మరొక చక్కని ప్రకాశంలో బ్రతికేవాడి సుగుణం. మౌనం లేకపోవడం అనేదే నిరంతరంగా శబ్దం చేసే దుర్గుణం ఉన్నవాడే ఒక చీకటి బ్రతుకు బ్రతికేవాడు. ఎన్లైట్మెంట్ లేనివాడు, ముఖ్యంగా మరొక ఎన్లైట్మెంట్ మాస్టర్ వచ్చినప్పుడు మనం నోరు మూసుకొని అతని దగ్గర కూర్చోవడమే ఎన్లైట్మెంట్ అంటే. మనకంటే తక్కువ జ్ఞాన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ దగ్గర మనం నోరు విప్పకపోవచ్చునేమో, కానీ మనకన్నా జ్ఞాన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ దగ్గర మనం నోరు విప్పడం అనేది ఎంత అసంగతమైనదో. మహాతత్వవేత్త రాధాకృష్ణ గారు రమణ మహర్షి దగ్గరకు వెళ్ళేవారు. ఆరు రోజులు ఉండి మౌనంగా కూర్చొని వచ్చేవారు. అఖండమైన పండితుడు రాధాకృష్ణన్, కానీ అంతకన్నా ఉచ్చస్థితిలో వెలుగుతున్న మాస్టర్ రమణ మహర్షి. ఆయన దగ్గరకు తనకు మాట్లాడడానికి ఏమీ లేదని తెలుసు ఈయనకి, కనుక చక్కని నిశ్శబ్దంలో ఉండేవారు. దీని గురించి మీరు వివరించండి సార్.
మౌనం అనేటువంటిది ఒక సాధకుడు పాటించాల్సినటువంటి ఒక గొప్ప విషయం.
ఓకే
మనల్ని మనం అర్థం చేసుకునేది మౌనంలోనే, మనతో మనం ఉండేది కూడా మౌనంలోనే. మౌనం అనేది మొదట బాహ్యంగా వస్తుంది.
ఓకే
ఫిజికల్గా మన రెండు పెదాలని కట్టేస్తాం, నోట్లోంచి మాట రాకుండా బయటికి.
yes
దీన్ని బాహ్య మౌనం అంటాం.
ఓకే
ఈ బాహ్య మౌనం ఎప్పుడైతే మనం పాటించడం మొదలు పెడతామో ఇదే క్రమక్రమంగా మన లోపల అంతర్మౌనాన్ని దారితీస్తుంది. అంటే మన మైండ్ కామ్ అయిపోతుంది.
ఓకే
మన మైండ్ కూడా మౌనం రావాలి, దాన్ని అంతర్మౌనం అంటాం.
ఓకే
నువ్వు బాహ్య మౌనమే ఉండకపోతే అంతర్మౌనం ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
ఓకే
ఈ భూమండలం మీద నువ్వు ఏ మాస్టర్ అయినా తీసుకో, సైలెన్స్గా ఉండడం అలవాటు చేసుకో అని చెప్తారు.
yes
దానికి పరాకాష్ట రమణ మహర్షులు వారు. ఆయన విశేషమైనటువంటి మౌనం ఉన్నారు ఆయన జీవితకాలంలో. ఆయన దగ్గరికి మహామహా పండితులు వచ్చేవాళ్ళు.
ఓకే
రాధాకృష్ణన్ గారు ఒక అద్భుతమైనటువంటి పాండిత్యం ఉన్నటువంటి మహా పండితుడు ఆయన. ఆయనలాగా ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
yes
Ramana మహర్షుల వారి దగ్గర కాముగా కూర్చునే వాళ్ళు అంతే, నోరు విప్పేటోళ్ళు కాదు. ఎందుకంటే నోరు విప్పే పరిస్థితిలో లేరు రమణ మహర్షుల వారి దగ్గర. ఆయన నుంచి జ్ఞానం తీసుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారు.
ఓకే
ఆ జ్ఞానాన్ని కూడా ఆయన మౌనంలోనే ఇచ్చేవారు. నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడేవారు కాదు ఆయన. ఎంతో అవసరం అయితే మాట్లాడేవారు.
ఓకే
ఒక ఎన్లైటెడ్ మాస్టర్ ఎప్పుడు కూడా మౌనంలో ఉంటారు. పత్రి సార్ని అబ్జర్వ్ చేస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో వన్ ఇయర్ మౌనం ఉన్నాడు ఆయన.
ఓకే
ఆయన మౌనంలో ఉన్నప్పుడు వచ్చిన శక్తి ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత మన మూమెంట్ మూమెంట్ ఒక్కసారిగా ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఓకే
ఒక మనిషి కనుక మౌనంలో ఉంటే శక్తులన్నీ, ఇంటర్నల్గా ఉన్న శక్తులన్నీ మేల్కొల్పబడతాయి. సో ఆ శక్తితో ఆ మనిషి ఏమైనా చేయగలడు.
నేను నా జీవితకాలంలో రెండుసార్లు మౌనం ఉన్నా. ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ నా టెన్త్ class హాలిడేస్లో రెండు వేల పదమూడు సంవత్సరంలో.
Okay
ఈ రెండు సార్లు నేను చేసినటువంటి మౌన ధ్యానం ద్వారా నాకు వచ్చినటువంటి రియలైజేషన్స్, నాకు వచ్చినటువంటి జ్ఞానము, నేను ఎంతో ఎదిగాను.
ఓకే
ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా మౌనంగానే ఉంటాడు.
ఎస్
అవసరం ఉన్నా అవసరం లేకపోయినా మనం మాట్లాడుతుంటే ఏమవుతుందంటే మన శక్తి పోతుంది.
ఎస్
చీకటి బతుకులు బతికేవాడు మాత్రమే ఆ పని చేస్తాడు. ఒక ఎన్లైటన్ మాస్టర్ ఆ పని చేయడు. పత్రిసారిని మనం అబ్జర్వ్ చేస్తే ఏమైనా చెయ్యి, ఎంత నష్టమైనా చెయ్యి, ఎంత చేయకూడని పనైనా చెయ్యి, క్షమిస్తాడు ఆయన.
ఎస్
కానీ నోట్లో నుంచి మాట తప్పుగా వస్తే కనుక ఈ చెంప మీద ఐదేళ్ళు ఉంటాయి,
ఓకే.
అంత సీరియస్ అయిపోతాడు. అంటే మాట అన్నది అంత ఇంపార్టెంట్. అది
ఎరుకతో ఉండాలి.
చాలామందికి అది తెలియక పప్పులో కాలేస్తుంటారు. చాలా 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 మేజర్ థింగ్ ఏదైనా ఉంది స్పిరిచువాలిటీలో అంటే మాట, వాక్కు.
ఓకే
ఈ వాక్కు మోస్ట్ పవర్ఫుల్ స్పిరిచువాలిటీలో. అందుకే నువ్వు ఏ గురువునైనా తీసుకో, not only Patri sir, Sadhguru తీసుకో, ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గురూజీ తీసుకో, దీపక్ చోప్రా తీసుకో, ఎక్హార్ట్ టోలే తీసుకో, రజనీష్ గారిని తీసుకో, లోబ్సంగ్ రాంపా గారిని తీసుకో, బ్లవర్స్కీని తీసుకో, అనిబిసెంట్ని తీసుకో, ఆల్కాట్ని తీసుకో, నీ బుద్ధిబిడ్డని మాస్టర్ని తీసుకో, రమణ మహర్షుల వారిని తీసుకో, మలయాళ స్వామిని తీసుకో.
ఓకే
వీళ్ళంతా తమ జీవితకాలంలో వాళ్ళు మాట్లాడేటువంటి వాక్కు పట్ల చాలా అలర్ట్గా ఉంటారు. ఎందుకంటే చిన్న తేడా వచ్చినా దాని కాన్సిక్వెన్సెస్ అనుభవించాలి. ఒకానొక మూర్ఖుడు మాత్రమే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటాడు. అది మూర్ఖత్వానికి పరాకాష్ట. అది ఒకానొక యోగి ఎప్పుడు మౌనంలో ఉండి తనలో తాను రమిస్తూ ఉంటాడు.
ఓకే.
మనం ఎంత పర్సంటేజ్ మనం మౌనంలో ఉంటున్నాం, ఎంత పర్సంటేజ్ మనం మాట్లాడుతున్నాం, మనల్ని మనం చెక్ చేసుకుంటుండాలి.
ఓకే.
మనము మన రూట్ తప్పినప్పుడల్లా మనల్ని మనం కరెక్ట్ రూట్లో మళ్ళీ మనల్ని మనం పెట్టుకుంటూ ఉండాలి.
ఓకే.
ఇది ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఎస్.
ఒక ఎన్లైటన్ మాస్టర్ దేనికైనా సరే, ఎటువంటి పరిస్థితులలో అయినా సరే తన వాక్కును వృధాగా వదలడు బయటికి.
ఓకే.
మాట బయటికి వదలడం అంటే బాణాన్ని వదలడంతో సమానం. ఒక ఎన్లైటన్ మాస్టర్ తన వాక్ వాక్క్షేత్రం పట్ల చాలా నిక్కచ్చిగా ఉంటాడు,
కంప్లీట్ అవేర్నెస్.
కంప్లీట్ ఎరుకతో ఉంటాడు. ఒక మూర్ఖుడు, ఒక అజ్ఞాని, ఒక చీకటి బతుకు బతికేవాడు తన వాక్కును ఎప్పుడు దుర్వినియోగం చేస్తుంటాడు. తన వాక్ దుర్వినియోగం ద్వారా ఎన్నో కర్మల్ని మూటగట్టుకుంటుంటాడు. అదే కర్మల్లో వాడు కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఎంతోమందికి చాలా రోగాలు ఎక్కువ ఉన్న వాళ్ళని చూస్తే కనుక చాలామందిలో ఒక ఎక్కువ పర్సెంట్ పీపుల్లో ఒక లక్షణాన్ని మనం గమనించవచ్చు. వాళ్ళు వాళ్ళ యొక్క వాక్కును చాలా దుర్వినియోగం చేస్తూ ఉంటారు.
Yes.
దానివల్ల వాళ్ళ యొక్క ఎనర్జీ అంతా క్షీణించి అనేక రోగాలు, ఎవరి గురించి అయితే తప్పుగా వీళ్ళు మాట్లాడింటారో వాళ్ళ కర్మలన్నీ తీసుకొని రోగాల రూపంలో అనుభవిస్తుంటారు వీళ్ళు.
ఎస్.
అంతటి మోస్ట్ డేంజరస్ అనమాట.
ఓకే.
నీ వాక్కును కనుక దుర్వినియోగం చేస్తే దాని కాన్సిక్వెన్సెస్ రోగాల రూపంలో అనుభవించాల్సి ఉంటుంది. అందుకే ఏ యోగి, ఏ మాస్టరు, ఏ ధ్యాని, ఏ సాధకుడు తన వాక్కుని దుర్వినియోగం చేయడు. చాలా అలర్ట్గా ఉంటారు దాని మీద.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మనకన్నా ఆత్మజ్ఞానంగా ఎన్లైట్మెంట్ రీతిలో ఎక్కువ స్థాయిలో ఉన్నవారు దగ్గరున్నప్పుడు వారి పక్కన పరిపూర్ణ మౌనంగా ఉండి వారిని గమనించడమే, వారిని వీక్షించడమే, వారి మాట తీరును పరీక్షించడమే ఎన్లైట్మెంట్ అంటే. అంతేకాని అందరి దగ్గర అంటే తెలిసిన వారి దగ్గర, తెలియని వారి దగ్గర ఒకటే రీతిలో ప్రవర్తించడం అనేది, మన మూసలోనే మనం మాట్లాడడం అనేది ఎన్లైట్మెంట్ అనిపించుకోదు. ఎన్లైట్మెంట్ అంటే trikarana sudhi కలిగి ఉండడం, మన మనసులో ఏది ఉంటుందో దాన్నే మాట్లాడుతూ ఏది మాట్లాడుతున్నామో దాన్నే చేయడం, ఏం చేస్తున్నామో దాని గురించే మాట్లాడడం. దీని గురించి వివరించండి సార్.
ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఒకానొక జ్ఞాని వచ్చినప్పుడు ఒకానొక సాధకుడు అంటే ఒకానొక శిష్యుడు చేతులు కట్టుకుని కూర్చోవాలంతే, శ్రద్ధగా వినాల.
Okay.
ఆ యొక్క యోగిని, ఆ యొక్క యోగీశ్వరుడిని వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉందో ఎరుకతో గమనిస్తూ ఉండాలి. ఒళ్ళంత కళ్ళై ఉండడం అని ఒక సామెత ఉంటుంది.
ఎస్.
అంటే అంత ఎరుకతో ఉండడం అని, అంత ఎరుకతో మనం గమనించాలి.
ఓకే.
ఆ యొక్క యోగి ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా చూస్తున్నాడు, ఎలా తింటున్నాడు, ఎలా నడుస్తున్నాడు, అన్నింటినీ చాలా ఎరుకతో గమనిస్తూ మనం ఎన్నో విషయాల్ని నేర్చుకుంటాం యోగీశ్వరులను చూసినప్పుడు.
ఓకే. ఓకే.
అంతేగాని అట్లాంటి యోగీశ్వరులు వచ్చినప్పుడు మనము కామ్గా ఉండకుండా మనకు తెలిసింది తెలియంది వాళ్ళ ముందర వాగితే అది ఒక చీకటి బతుకు బతకడం. ఏ యోగీశ్వరుడు వచ్చినా చేతులు కట్టుకొని కూర్చొని చక్కగా వినాలా, వాళ్ళు చెప్పేదంతా, వాళ్ళని గమనించాలా. పత్రి సార్ ఎప్పుడు ఈ విషయాన్ని ఎంఫసైజ్ చేసేవాడు. నీకు తెలియనప్పుడు నోరు విప్పకు, నీకు తెలిస్తేనే నోరిప్పు, నీకు తెలిసినప్పటికీ అది అవసరమైతేనే నోరిప్పు, అదర్వైజ్ నీ నోరు విప్పకు. వాక్క్షేత్రం గురించి ఈ భూమి మీద పత్రి సార్ చెప్పినంతగా, ఎంఫసైజ్ చేసినంతగా ఎవరు ఎంఫసైజ్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అంత గట్టిగా ఎంఫసైజ్ చేశాడు.
ఎస్.
వాక్కు అన్నది ఎంత ఇంపార్టెంటో, ఆ వాక్కు నీకన్నా సీనియర్స్ దగ్గర నువ్వు ఎలా ఉండడం అన్నది అంతే ఇంపార్టెంట్.
ఎస్.
ఇప్పుడు నేను పత్రి సార్ దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడాలంటే ఆ జ్ఞానం ఉండాలి కదా నాకు.
అవును.
మరి జ్ఞానం లేకుండా ఆయన ముందు మాట్లాడితే చెంపలు పగులుతాయి.
అవును.
ఒక యోగీశ్వరుడి దగ్గర నోరు విప్పాలంటే మామూలు విషయమా? సార్ దగ్గర కొన్ని వందల మంది తన్నులు తింటారు.
ఎస్.
సార్ దగ్గరికి పోతారు, గుడ్ మార్నింగ్ సార్ అంటారు. రారా అవలా నా కొడుకని వంగబెట్టి కొడతాడు.
<laughs>
బ్యాడ్ మార్నింగ్ ఎక్కడన్నా ఉందరా అని.
ఓకే.
ఒక ఆయన దుబాయ్లో how is your health sir అన్నాడు. ఎటురారా అన్నాడు. ఫాడ్ అని కొట్టేసినాడు. చంప ఎర్రగా అయిపోయింది.
ఓకే.
బాగున్నారని అడిగినందుకు కొడతారేంటండి అన్నాడు. అరే నీ కళ్ళేమన్నా పోయినాయారా, గుండ్రాయిలాగా ఉన్నా నన్ను పట్టుకుని బాగున్నావా అంటావేంట్రా, బాగున్నావని అడిగినందుకు కొట్టాడు ఆయన.
ఓకే.
అంటే వాక్క్షేత్రం ఎంత ఇంపార్టెంటో చూడు. ఆయన బాగులేకపోతే కదా బాగున్నావని అడగాల్సింది.
అవును.
అంటే ఇంత చిన్న విషయాల నుంచి ఆయన నేర్పిస్తాడు మనకు.
ఓకే.
వాక్క్షేత్రం అన్నది చాలా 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 ఇంపార్టెంట్. దాని పట్ల ఎంతో ఎరుకతో ఉండాలి.
ఓకే.
మనం మన వాక్క్షేత్రం పట్ల ఎరుక లేకపోతే మన లైఫ్లో ఎన్నో కోల్పోతాం, ఎంతనో కోల్పోతాం. మన లైఫ్లో వాక్క్షేత్రం అన్నది మనం సరిగ్గా పాటించినప్పుడు మన లైఫ్లో మిరాకిల్స్ జరుగుతాయి. ఇక్కడ మనం రెండు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, సీనియర్స్ అంటూ వచ్చినప్పుడు జూనియర్స్ నోరు విప్పకూడదు, వాళ్ళని చూసి నేర్చుకోవాలి.
ఓకే.
చేయవలసిన సేవలు చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఎంతో మనం నేర్చుకోవాలి విశేషంగా.
ఓకే.
లేకపోతే మనం మనకు తెలిసింది తెలియంది మనం వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉంటే అర్థమైపోతుంది మన అజ్ఞానం అంతా.
అవును.
తెలిసిన వ్యక్తి దగ్గరికి పోయి తెలియని వాడు మాట్లాడితే ఏమంటారు అతన్ని?
అజ్ఞాని అంటే అంటే Complete learning and complete awareness.
అదే జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రెండో పాయింట్ trikarana sudhi. సార్ ఇప్పుడు ఏం చెప్తారంటే, మనం ఏది ఆలోచిస్తున్నామో అది మాట్లాడడం, ఏది ఈ నోట్లో నుంచి వస్తుందో అది చేయడం.
ఓకే.
అంటే ఈ మూడింటికి అలైన్మెంట్ ఉండాలి. చాలామంది ఆలోచించేది ఒకటి, మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి.
ఓకే.
ఇలా ఉన్నప్పుడు దానికి శక్తి రాదు, శక్తి ఉండదు దానికి.
Okay.
తర్వాత ఏది చేసినా త్రికరణ శుద్ధిగా చేయాలి, అప్పుడే దానికి ఎనర్జీ వస్తుంది.
ఓకే.
ఉదాహరణకు ఏదైనా పూజ చేస్తుంటారు, త్రికరణ శుద్ధిగా చేయాలా అంటారు.
ఓకే.
చేయకపోతే దాంట్లో ఎనర్జీ రాదు.
ఎస్.
మనం ఏం చేసినా ఈ మూడింటికి కనెక్టివిటీ ఉండాలి. అంటే ఆలోచించే ఆలోచనకు, మాట్లాడే మాటకి, చేసే పనికి కనెక్టివిటీ ఉండాలి. సేమ్ యాజ్ it ఈస్గా అవే బయటికి రావాలి. అంటే అలైన్మెంట్లో అదే ఉండాలి. అది లేనప్పుడు ఏమవుతుంది, ఇంటర్నల్గా అలైన్మెంట్ తప్పుతుంది.
ఎస్.
ఎన్లైటన్మెంట్లో హయ్యెస్ట్ స్థితిగా చెప్పుకోవచ్చు మనం.
ఓకే.
ఏం ఆలోచిస్తున్నావో అది మాట్లాడడం, ఏది మాట్లాడుతున్నావో అది నువ్వు చేయడం అన్నది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. అంటే నువ్వు ఎంత ప్యూర్గా ఉండాలి, నువ్వు ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉండాలి, నీ లోపల ఎంత ఇన్నోసెన్స్ ఉండాలి, నీ క్వాలిటీస్ ఎంత ప్యూర్గా ఉండాలి, ఇంటర్నల్ నీ సాఫ్ట్వేర్ ఎంత పవర్ఫుల్గా ఉండాలి, అది ఎంత మిరాక్యులస్గా ఉండాలి ఆ సాఫ్ట్వేర్.
ఓకే. Yes. ఓకే.
ఇన్ని కలబోస్తేనే ఆ మూడింటికి ఐక్యత చేకూరుతుంది.
ఓకే.
trikarana శుద్ధిగా జీవించడం, మనసా వాచ కర్మన అంటాం. trikarana శుద్ధిగా జీవించడం, త్రికరణ శుద్ధితో చేసే పనులు చేయడం, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఒక ఎన్లైటన్ మాస్టర్ ఆ విధంగా జీవిస్తాడు. ఆ విధంగా లేని జీవితాలను చీకటి జీవితాలు అంటారు.
ఓకే.
వాళ్ళు బయటకు వచ్చి చెప్తూ ఉంటారు, లోపల ఇంకేదో ఆలోచిస్తుంటారు, చేసేది ఇంకోటి చేస్తారు. ఈ వ్యక్తుల జీవితాలు చీకటి బతుకులు.
ఓకే.
చాలామంది గొప్ప గొప్ప విషయాలు మాట్లాడుతుంటారు, వాళ్ళ జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. ఎందుకుంటుంది అని ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళకి తెలుసు, అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇంటర్నల్గా అలైన్మెంట్ పోయింది అన్నది వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మనం ఎప్పుడైతే ప్యూర్గా ఉంటామో, మనం ఎప్పుడైతే మనసా వాచ కర్మన ఒక అలైన్మెంట్ ఉంటుందో మన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
Yes.
మన స్కై is limit అన్నట్లు ఉంటుంది.
ఓకే.
ఆ యొక్క త్రికరణ శుద్ధిగా జీవించేవాడే ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
అది లేనప్పుడు ఆ జీవితాలు చీకటి జీవితాలు ఉంటాయి.
Okay.
అందరు చెక్ చేసుకోవాలి, నేను ఎంత పర్సంటేజ్ త్రికరణ శుద్ధితో జీవిస్తున్నాను
ఓకే.
అన్నది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి.
ఓకే.
చెక్ చేసుకొని దాన్ని ఇంప్రూవైజ్ చేసుకోవాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మనసులో ఒకటి పెట్టుకొని వేరే విధంగా మాట్లాడటం అనేది ఎంతటి చీకటి బ్రతుకో, మాట్లాడేది ఒకటి చేసేది మరొకటి అన్నది ఎంత దుర్భరమైన పరిస్థితులకు దారితీస్తుందో. కనుక trikarana sudhi కలిగి ఉండడమే ఎన్లైట్మెంట్. ఈ విధంగా ఎన్లైట్మెంట్ అంటే ఎన్ని రూపాలు ఉన్నాయో ఇంకొన్ని తెలుసుకుందాం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలమని తెలియని వాళ్ళు ఎన్లైట్మెంట్ లేని వాళ్ళు, చీకటి మనుషులు. తమ వాస్తవానికి తామే సృష్టికర్తలు అని తెలుసుకున్న వాళ్ళే ఎన్లైట్మెంట్ మాస్టర్లు. మనం పుట్టే ముందు మన పుట్టుకను మనమే ఎన్నుకొని వచ్చాం. మన లైఫ్ ఛాలెంజెస్ను, మన యొక్క సమస్యలను, మన జీవిత సమస్యలను మనమే ఎన్నుకొని వచ్చాం. మన జీవిత వాస్తవాలకు మరెవరూ కారకులు కారు. మన జీవిత వాస్తవాలకు మనమే కారకులం. మన స్వంత ఇచ్ఛతో మన ఈ జన్మలోకి చేరాం కనుక, అలాగే పుట్టిన తర్వాత కూడాను తెలుసుకున్న వాళ్ళే ఎన్లైట్మెంట్ మాస్టర్లు. దీని గురించి వివరించండి సార్.
ఇక్కడ కూడా రెండు విషయాలు ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ అగైన్ trikarana sudhi.
ఎస్.
మనం మాట్లాడే మాట, దానికి ముందు చేసిన ఆలోచన, మాట్లాడిన తర్వాత చేసే పని ఒకటే అలైన్మెంట్లో లేనప్పుడు ఆ వ్యక్తి జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క జీవితం చాలా గందరగోళంగా ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క జీవితం చాలా దుస్థితిలో ఉంటుంది, అధ్వానంగా ఉంటుంది, చీకటి బ్రతుకు.
ఓకే. ఓకే.
అలా కాకుండా ఒక అద్భుతమైనటువంటి అలైన్మెంట్లో ఉండడం, త్రికరణ శుద్ధిగా ఉండడం అన్నది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
ఓకే, రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏదైనా జరగని నా జీవితంలో, లేదా నీ జీవితంలో ఏదైనా జరగని, నీ జీవితానికి ఎవరు సృష్టికర్త?
నేనే.
నా జీవితానికి చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నూటికి అరవై శాతం మంది వీడు నా జీవితాన్ని చాలా ఇబ్బందులు పాలు చేశాడు, వీడు నా జీవితాన్ని ఇబ్బందికి గురి చేశాడు, వీడి వల్ల నాకు నష్టం వచ్చింది, వీడి వల్ల నా పేరు పోయింది, వీడి వల్ల నా హోదా పోయింది, వీడి వల్ల నేను ఇంత డ్యామేజ్ అయ్యాను.
మీరే.
ఆల్వేస్ పక్కవాడిని నిందిస్తూ ఉంటారు, పక్కవాడిని జడ్జ్ చేస్తుంటారు, కామెంట్ చేస్తుంటారు. వాస్తవం ఏంటంటే అసలు వాడిని నువ్వెందుకు క్రియేట్ చేసుకున్నావు నీ జీవితంలో?
ఓకే.
ఎందుకు అట్రాక్ట్ చేసుకున్నావు?
ఓకే.
నీ జీవితంలో ఎందుకు వచ్చాడు వాడు? అంటే నీ ఎనర్జీ, నీ ఫ్రీక్వెన్సీ ఆ స్థాయిలో ఉన్నాయి, దాన్ని చేంజ్ అయ్యంతే ఆ పర్సన్ వెళ్ళిపోతాడు.
Yes. ఎస్.
లేదా అక్కడి నుంచి నువ్వు నేర్చుకోవాల్సింది ఏదో ఉంది, నేర్చుకుంటే అయిపోతుంది. ఎంతోమంది నా జీవితాన్ని వీడు ఎంతో ఇబ్బంది పెట్టాడు, ఎంతో బాధ పెట్టాడు, ఎంతో పెయిన్ఫుల్గా గురి చేశాడు అని చెప్పేసి పడి ఏడుస్తుంటారు.
నాశనం చేశాడు.
ఇవన్నీ చీకటి బతుకులు.
ఓకే.
ఏదైనా జరగని, అరే భయ్ నా జీవితం ఎట్లన్నా ఉండని, దానికి నేనే కారణం అని ఎవరైతే అంటారో అతను మాస్టర్.
ఓకే.
అది అసలు సిసలు మాస్టరే, అతను ఎన్లైటెండ్ మాస్టర్ అంటారు అతన్ని.
ఓకే.
ఏమన్నా జరగని, చాలామంది ఉంటారు, మంచి జరిగితేనేమో దానికి నేను కారణం అంటారు, చెడు జరిగితేనేమో నువ్వు కారణం అంటారు.
ఎస్.
అంటే మంచి జరిగితే ఏమో నువ్వు కారణం, చెడు జరిగితే పక్కనోడు కారణమా?
ఎస్.
ఇది చీకటి బతుకు.
ఓకే.
మంచి జరిగినా నేనే కారణం, చెడు జరిగినా నేనే కారణం. ఇది ఎన్లైటెండ్ మాస్టర్ బతుకు, ఇది వెలుగు బ్రతుకు.
ఓకే.
మనం గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో ఏం జరిగినా దానికి కారణం మనమే, పక్కవాడు కాదు.
ఓకే.
మనం పక్కవాడిని వేలు పెట్టి చూపిస్తున్నంతసేపు మనం ఎదగలేదు అని అర్థం. అవి చీకటి బతుకులు. ఏమన్నా జరగని నీ జీవితంలో, what ever happen, మన లైఫ్లో ఏదైనా జరిగి ఉండని, దానికి కారణం పక్కవాడు కాదు. అది మంచి అయినా చెడైనా, లాభమైనా నష్టమైనా, మంచిదైనా చెడ్డదైనా, గొప్పదైనా గొప్పది కాకపోయినా, ఉన్నతమైనదైనా ఉన్నతమైనది కాకపోయినా, ఏదైనా, remember this point always.
Okay. Okay.
ఏది జరిగినా, ఏది జరుగుతూ ఉన్నా, ఏది జరగబోయేదైనా అన్నిటికీ మనమే కారణం, పక్కవాడు కాదు. పక్కవాడు కారణం అంటేనేమో చీకటి బతుకది, మనమే కారణం అంటేనేమో ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క బతుకు, వెలుగు బ్రతుకు.
Okay. Okay. ఓకే. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు.
యా యా సేత్ మహాశయుడు చెప్పినట్లు.
ఇంకొక ప్రశ్న తెలుసుకుందామా సార్?
ఎస్,
మనం ఏ ఏ విధాలుగా ఎవరెవరితో వ్యవహరిస్తూ ఉంటామో ఆయా విధాలుగా వాళ్ళ దగ్గర నుంచి మంచి ప్రతిఫలాలు పొందుతూ ఉంటాం. కనుక మన వాస్తవానికి క్షణక్షణం మనమే సృష్టికర్తలం. వాస్తవం ఇలా ఉంది, అలా ఉంది, అతను నన్ను పాడు చేశాడు, నా వాస్తవానికి అతను కారకుడు అని అన్యుల మీద నింద మోపడం అనేది ఎన్లైట్మెంట్ లేని వారి స్థితి. తమ స్థితిగతులకు తామే కారకులమని తెలుసుకొని ఎప్పటికప్పుడు నిందని కానీ స్థుతిని కానీ తమ మీద తామే మోపుకునేవారే ఎన్లైట్మెంట్ మాస్టర్. తమకు కలిగిన హానికి వేరొకరిని నిందించేవారు, తమకు కలిగిన లాభాలకి వేరొకరిని స్తుతించే వాళ్ళు ఎన్లైట్మెంట్ కానే కారు. ఎవరి కర్మలను వాళ్ళే అనుభవిస్తుంటారు. కనుక మనం అనుభవించే ఫలితాలు మన కర్మ ఫలితాలు అనే ఒక్కగానొక్క అవగాహన కలిగి ఉండి ఆ విధంగా సదా ఉన్న వాళ్ళే ఎన్లైట్మెంట్ మాస్టర్స్. అంతేకాని ప్రతిదానికి కూడాను ఇతరుల మీద నింద మోపుతూ ఉండేవారు ఎంత మాత్రం ఎన్లైట్మెంట్ లేని వాళ్ళు. దీని గురించి వివరించండి సార్.
ఇందాక మనం చెప్పుకున్నాం దీన్ని డీటెయిల్డ్గా.
Yes.
కంప్లైంట్స్ కానీ జడ్జిమెంట్స్ కానీ వాట్ఎవర్, వీటన్నింటినీ ఆల్వేస్ పక్క వాళ్ళ మీద ఎప్పుడు కీప్ ఆన్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఎస్.
నా జీవితం నాశనం అయిపోవడానికి వీడే కారణం, నా జీవితం ఇలా అయిపోవడానికి వీడే కారణం, ఇట్లా ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే చీకటి బతుకులు, అంటే జ్ఞానం లేదు అక్కడ.
Yes.
ఎప్పుడు ఏదైనా జరగని దానికి సదా కారణం నేనే, అది ఏమైనా జరిగి ఉండొచ్చు కాక.
Okay.
ఆ విధంగా ఉన్నటువంటి వాడు వెలుగు బ్రతుకును జీవించేవాడు, ఆయనే ఎన్లైటన్ మాస్టర్. మనం అబ్జర్వ్ చేస్తే ఎంతోమంది మన చుట్టూ ఉంటారు, మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. కొంతమందిని మనం గమనించినప్పుడు మంచి జరిగినప్పుడేమో పొంగిపోతారు, నీ వల్ల మంచి జరిగింది, లేకపోతే స్తుతిస్తారు బాగా ఎక్కువగా.
అవును. Yes.
ఏదైనా చిన్న తేడా జరిగిందనుకో ఇంకా దాన్ని మామూలుగా ఉండదు. మంచి జరిగినప్పుడు ఒకలాగా, మంచి జరగనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఏది జరిగినా దానికి కారణం మాత్రం మనమే. ఆ స్పృహ ఎప్పుడూ ఉండాలి.
Yes. Yes.
అది ఒక మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
మంచి జరిగినా చెడు జరిగినా, లాభం వచ్చినా నష్టం వచ్చినా, మన జీవితంలో ఏది జరుగుతున్నా దానికి కారణం ఎప్పుడు మనమే, పక్క వాళ్ళు కాదు.
ఓకే.
ఒకవేళ పక్కన వాళ్ళు అనుకో, వాళ్ళని నువ్వు ఎందుకు నీ నీ లైఫ్లోకి రానిచ్చావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ లైఫ్ని ప్రభావితం చేసేంతగా ఎందుకు నువ్వు అలౌ చేసావు?
ఓకే. ఓకే.
మనకు మంచి జరిగినప్పుడేమో బాగా చప్పట్లు కొట్టేసి, మనకి ఏదైనా జరగడం జరిగినప్పుడేమో అందరి మీద దాని తప్పును నెట్టేసి, ఈ విధంగా చేయడం అన్నది ఒకనొక మూర్ఖత విశేషం.
ఓకే.
మూర్ఖత్వానికి పరాకాష్ట ఇది, అజ్ఞానానికి పరాకాష్ట, చీకటి బ్రతుకులు అంటారు దీన్ని.
ఓకే. ఓకే.
వెలుగుతో జీవించేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా మంచిదైనా చెడునైనా సమంగానే స్వీకరిస్తారు. What ever happen, ఇది అయిపోయింది, నో ఇష్యూ, దానికి కారణం నేనే, మంచి జరిగిందా నేనే కారణం, చెడు జరిగిందా అది కూడా నేనే కారణం. ఎక్స్వైజెడ్లు పేరు చెప్పరు వాళ్ళు. అందుకే వాళ్ళు ఎన్లైటన్ మాస్టర్ అంటారు.
ఓకే.
పత్రి సారు దీంట్లో కింగ్ ఆయన. పత్రి సారు ఇప్పుడు కూడా తన జీవితంలో ఏదైనా జరగని, వీడు నన్ను మోసం చేశాడు, లేకపోతే వీడు ఇది చేశాడు అది చేశాడు, ఆయన ఎప్పుడు మాట్లాడాల. ఆయన జీవితంలో ఎన్నో జరిగాయి, కానీ ఎప్పుడు కూడా ఆయన నా తన నోట్లో నుంచి ఎప్పుడు ఒక నెగిటివ్ వర్డ్ కూడా రానిలేదు. తన జీవితంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా డ్యామేజ్ చేశారు, ఆయన ఎప్పుడు నోరు విప్పలేదు, నోరు చెప్పలేదు ఆయన. కానీ ఆయన ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ మంచినే కోరుకున్నాడు. ఆల్వేస్ అది ఏదైనా జరగని అది నేనే కారణం అని చెప్పాడు. ఒకవేళ గొప్పగా మంచిగా జరిగితే అది నేనే కారణం, మంచి జరగలేదంటే కూడా నేనే కారణం అని చెప్పాడు ఆయన. నా వాస్తవాన్ని నేనే సృష్టించుకుంటున్నాను, పక్కన వాళ్ళని అనాల్సిన అవసరం ఏముంది. ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని కంప్లైంట్స్ చేయడు. యాజ్ it ఈస్గా దేన్నైనా చక్కగా యాక్సెప్ట్ చేస్తాడు.
Thank you sir, thank you so much.
Thank you.
చూశారు కదండి, ఒక ఎన్లైట్మెంట్ మాస్టర్ అంటే ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, అసలు ఎంతవరకు ఆలోచించాలి, ఒక మాస్టర్ అనేవాళ్ళు ఇంకొక జ్ఞాని దగ్గర ఎలా ప్రవర్తించాలి అని చాలా అద్భుతంగా వివరించారు. మరి ఒక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి పిఎంసి.